హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే కారం రైస్ ఎలా చేయాలో చూద్దామండి. 3 కప్పుల రైస్ తీసుకున్నాను. ఇది ఉడకపెట్టిన రైసు. మనం రైస్ వండుకోవాలి అనుకున్నప్పుడు 250 గ్రామ్స్ రైస్ వండుకుంటే సరిపోతుంది. 3 కప్పులు అవుతుంది అన్నం ఉడికిన తర్వాత. అలానే ఒక చిన్న బౌల్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి, ఒక అర స్పూను జీలకర్ర, అర స్పూను ఆవాలు వేసుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. 1 స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరగాలి, ఆయిల్ హీట్ అవ్వాలి. ఒక 2 టేబుల్ స్పూన్లంతా పల్లీలు వేసుకొని పల్లీలు కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న పప్పులన్నీ అందులోకి వేసేసుకోవాలి. కొత్తగా చూసేవాళ్ళు మర్చిపోకుండా Nandini kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. ఇలా ఈ విధంగా పప్పులన్నీ ఫ్రై అవ్వాలి. ఈ ఆయిల్లో ఒక పావు స్పూను పసుపు వేసుకొని ఒకసారి అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. 2-3 నిమిషాల వరకు కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం తీసుకున్న పెద్ద ఆనియన్ పీసులాగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఆనియన్ అనేవి మంచిగా ఫ్రై అవ్వాలి. ఒక 2 నిమిషాల వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి, 1 మినిట్ వరకు కలుపుకుంటూ. ఈ కారం రైస్ అనేది చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్కైనా మార్నింగ్ టిఫిన్కి అయినా కూడా బాగుంటుంది. నేను పప్పులన్నీ కలిపి పట్టిన కారం పొడి వేస్తున్నాను. దీని బదులు మామూలు కారం కూడా వేసుకోవచ్చు. 2 స్పూన్ల కారం వేస్తున్నాను నేను. ఈ కారం అంతా ఒకసారి ఇందులో ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు 1 మినిట్ వరకు ఫ్రై చేసుకున్నాక మనం తీసుకున్న రైస్ ఇప్పుడు ఇందులోకి వేస్తే సరిపోతుంది. మనం తీసుకున్న రైస్ని బట్టి కారం అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం స్పైసీ ఎక్కువ తీసుకోవాలి అనుకున్నప్పుడు ఇంకొక అర స్పూను కారం వేసుకోవచ్చు. ఈ కారం బదులు మామూలు కారం కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఈ కారం పొడి నేను ఎలా చేశానో ఆ వీడియో కూడా ఉందండి. కావాలంటే లింకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను.
మామూలు కారం కూడా ఒక పావు స్పూన్ వేసుకొని అంతా కలిసేటట్టుగా కలుపుకోవచ్చు. కొంచెం కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొక పావు స్పూన్ వేసుకున్నా కూడా సరిపోతుంది. మనం తీసుకున్న రైస్ని బట్టి స్పైసీనెస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో మంచిగా ఈ అన్నాన్ని అంతా ఒక 5 నిమిషాల వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక నిమ్మకాయలో సగం తీసుకొని నిమ్మకాయ రసం అంతా అన్నంలోకి పిండేసుకోవాలి. పిండేసుకున్నాక మళ్ళొకసారి ఒక 2 నిమిషాల వరకు కలుపుకోవాలి. ఈ రైస్ లంచ్ బాక్స్లోకైనా పిల్లలకి స్నాక్స్కైనా కూడా ఎవరికైనా కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఎప్పుడైనా మన ఇంట్లో అన్నం మిగిలిపోయినప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చండి. టిఫిన్ బదులు ఇలా చేసుకొని తినేయచ్చు. టేస్ట్ సూపర్ ఉంటుంది. ట్రై చేయండి ఖచ్చితంగా. ఇందులో ఎక్కువ మనం వేయాల్సినవి కూడా ఏమి ఉండవండి. ఇంట్లో ఉన్నవే మనం వేసుకోవడం ఏముండదు అంతా. ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా టేస్ట్ అనేది మీకు కూడా నచ్చుతుంది. మర్చిపోకుండా Nandini kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయొచ్చండి. Thank you for watching.